కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం సర్వే నెంబర్ 342లో ఓ కొత్త కేటుగాడు భూ ఆక్రమణకు శ్రీకారం చుట్టాడు. ఇతని పేరు శంకర్. ఇతను గతంలో ప్రభుత్వ స్థలాలు అమ్మి ఇప్పుడు గాజుల రామారంలో తిష్టవేశాడు. సర్వే నెంబర్ 342లో కబ్జాలకు పాల్పడుతున్నాడు. బుర్గరాజు కబ్జాల ఆనుకొని హెచ్ఎండిఏ పార్కు పక్కన స్థలంలో కబ్జాలు చేస్తూ ఇండ్లను నిర్మిస్తున్నాడు. ఇతను కబ్జాలు చేసే ముందు పత్రికా విలేకరులకు మరియు లోకల్ ఏరియా యూట్యూబ్ విలేకరులకు డబ్బులు ఎరగా వేసి పనులు మొదలు పెడతాడు. గతంలో ఇతను కట్టిన రూమ్లను కూలగొట్టడం జరిగింది. ఇతనికి రెవెన్యూ ఇన్స్పెక్టర్ రజనీకాంత్ మరియు ఎంఆర్ఓ రెహమాన్ సహకరిస్తున్నాడని వార్తలు వినబడుతున్నాయి. తహసీల్దార్ రెహమాన్ పై ఏసీబీ అధికారులు ప్రత్యేక నిఘా ఉంచాలని స్థానికులు కోరుతున్నారు. ఇతను రాజకీయ ప్రోద్బలంతో బరితెగిస్తున్నాడని సమాచారం. ఏది ఏమైనా భూ కబ్జాలను రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ ప్రభుత్వ స్థలాలను కాపాడాలని స్థానికులు డిమాండ్ చేశారు. కబ్జాదారుల మరియు రెవెన్యూ అధికారుల గురించి ఏదైనా సమాచారం మీ వద్ద ఉంటే మా ఛానల్ వాట్సాప్ నెంబర్కి సమాచారం ఇవ్వగలరు. స్క్రీన్ పైన మా వాట్సాప్ ఛానల్ నెంబర్ ఫ్లాష్ అవుతుంది.